Snow Music Studio.
ఇసుక వ్యాపారం చేసి చిలకవాగును కబ్జా చేసిన వరాల శ్రీనివాసరెడ్డి మాపై ఆరోపణలు చేయడం హాస్యాస్పదమని కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి పేర్కొన్నారు.
ఏదైతే నిన్న మాకు లాస్ట్ కౌన్సిల్ మీటింగ్ జరిగిందో దాని లోపల ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అనవసరమైన ఆరోపణలు చేస్తూ పరువు తీసుకోరాదని ఆమె హితవు పలికారు.
చిన్న విభేదాలు.
నేడు తాండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కౌన్సిలర్లు మాట్లాడుతూ మున్సిపల్ చివరి సమావేశాల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్లు వ్యవహరించిన తీరుపై మండిపడ్డారు. తాండూరు మున్సిపల్ చరిత్రలోనే ఓ ఎమ్మెల్యే ప్రతిపక్షాలకు సమయం కేటాయిస్తూ 36 వార్డుల సమస్యలను తెలపాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సూచించగా, ప్రజా సమస్యలను గాలికి వదిలేసి సొంత లాభాల కోసం వ్యక్తిగతంగా మున్సిపల్ చైర్మన్పై అనవసరమైన రద్దాంతం చేయడాన్ని వీరు తీవ్రంగా ఖండించారు.
हमारे कल म्यूनसिपैलिटी की लास्ट काउंसिल मीटिंग थी।
10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయని బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సంవత్సరం కాలంలోనే సంక్షేమ అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ పార్టీని చూడలేక ఓర్వలేక కొందరు ప్రతిపక్ష పార్టీ నాయకులు మతిభ్రమించి ఏవేవో మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
క్లోజ్ చేయమను, క్లోజ్ చేయమను. వాళ్ళు లోకాయుక్త పోయారు, అన్ని పోయారు, ఇంకా ఇంకా ఎక్కుతారు, ఆడిపోతారు వాళ్ళు ఇష్టం.
ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో ఉన్న కౌన్సిలర్లందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీడియా మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని ఎవరూ అడ్డుకోలేరని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, కౌన్సిలర్లు నీరజ బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్, రత్నమాల, భీమ్సేన్, వెంకన్న గౌడ్, బోయ రవి, బిఏ బొంబినా, సల్మా ఫాతిమా, ప్రవీణ్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావలి సంతోష్, సయ్యద్ జలాల్, మక్సూద్, బర్కత్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఏదైతే నిన్న మాకు లాస్ట్ కౌన్సిల్ మీటింగ్ జరిగిందో దాని లోపల కౌన్సిల్లో కొన్ని చిన్న విభేదాలు అంతే తప్పితే ఇంత పెద్దగా రాద్ధాంతం చేస్తారు టీఆర్ఎస్ వాళ్ళని మేము అనుకోలేదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏదైతే మేము అక్కడ పెట్టిన ఎజెండాల్లో వాళ్ళు చెప్పిన అంశాలు మాత్రమే పక్కకు పెట్టడం జరిగింది. ఇంకా మేము చేయాలనుకుంటే మాకు పూర్తి సహకారం ఉంది. మేము చేతులేపి మేమే ఎజెండాని పాస్ చేసుకోగలిగే సత్తా మాకున్నది. ఎందుకంటే అపోజిషన్ వాళ్ళది కూడా వినాలని మా ఎమ్మెల్యే గారు ఒక మంచి మాట చెప్పినందుకు మేము అది వినాల్సి వచ్చింది. మేము దానికి కట్టుబడే నిన్న ఓకే చేసాము. కానీ మీరే అనవసరంగా రాద్ధాంతం చేసి మాకు ఎమ్మెల్యే గారు వినకుండా లేచిపోవడము అనేది అది తప్పు, చాలా పెద్ద తప్పు. ఎందుకంటే 4 గంటలు ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని మీటింగ్ చేసిన దాఖలాలు లేవు. ఇంకొక విషయం, ఈరోజు దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వాళ్ళు. దాని మీద వరాల శ్రీనివాసరెడ్డి 13వ నంబర్ వార్డు కౌన్సిలరు ఏదైతే నా మీద పెద్ద అభాండాలు మోపిండో దానికి ఖబర్దార్ వరాల శ్రీనివాసరెడ్డి, నీ పేరు వరాల శ్రీనివాసరెడ్డి కాదు, ఉస్కా శ్రీనివాసరెడ్డి అంటారు.
అది చూసుకో ఒకసారి. ఎందుకంటే నువ్వు నాకు సవాల్ విసిరినావు కదా, నేను నీ మీద నేను కానీ నా హస్బెండ్ కానీ నిలబడనీకి సరిపోము. నా ఇంట్లో ఉన్న టామీ చాలు నీ మీద నిలబడి నీ 300 ఓట్లతో గెలిపిస్తా. నువ్వేదైతే నాకు అన్నావు కదా బొడ్రాయి కాడ గెలవలేనని, బొడ్రాయి కాడ నేను మా ఎమ్మెల్యే గారికి మెజారిటీ బొడ్రాయి కాడికించే వచ్చింది. మీరు అనుకున్నట్టు టీఆర్ఎస్కి రాలేదు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు అందరూ చక్రం దింపిరు కదా ఆడ. టీఆర్ఎస్ వాళ్ళు మరి ఎందుకు మెజారిటీ తేలేరు? అదే బొడ్రాయి కాడ నేను మెజారిటీ తీసుకొచ్చి చూపించిన. నువ్వు నాకు బొడ్రాయి కాడ అంటావా? నేను ఇప్పుడు ఈసారి ఎవరు వస్తారో బొడ్రాయి కాడికి రమ్మను, నేను నిలబడి ఆడ గెలుస్తా, సాధిస్తా, బొడ్రాయి కాడనే సాధిస్తా. ఖబర్దార్ వరాల శ్రీనివాస్ రెడ్డి, డెవలప్మెంట్ చేయలేదని నువ్వు నాకంటావా? డెవలప్మెంట్ మీరేం చేసిండ్రు? పాత కుంటను అది గుట్ట దొవ్వి తెచ్చి పోసిర్రు, మొత్తం ఫ్రీ గుట్ట దొవ్వి తెచ్చి పోసిండ్రు. నా వార్డు మొత్తం సత్యనాశ పట్టించిర్రు. మీరు మీ సొంత లాభాల కోసం, మీ సొంత అవసరాల కోసం దాన్ని మొత్తం గుట్టను దొవ్వి నా వార్డులో పోసి నా వార్డులో నీళ్ళు పోని పరిస్థితి తెచ్చిపెట్టిర్రు మీరు. ఫస్ట్ ఎవరైతే చిలకవాగు చాలు చేసి పార్కును మొయ్యాలంటే ఒక కెనాల్ కట్టాలి, దానికి మోరి కట్టాలి, డ్రైనేజ్ కట్టి డ్రైనేజీలకు వాటర్ వదిలినాక దాన్ని మూసే సరిపోతుండే. మీ సొంత లాభాల కోసం మీరు చేసుకున్న అది. ఇప్పుడు నేను సొంత పార్టీలో ఉన్నా కానీ నన్ను నమ్మలే ఎమ్మెల్యే. అందుకు ఏం పరిహారం ఇచ్చిర్రో జనాలే ఇచ్చిండ్రు మీకు. సొంత పార్టీ కౌన్సిలర్లను నమ్మని ఎమ్మెల్యేకి ఏ విధంగా చెప్పాలో అందరూ అదే విధంగా చెప్పారు. ప్రజలు చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను ప్రజల లోపల ఏ విధంగా ఉన్నా, నేను ప్రజల లోపల ఏ విధంగా నడుచుకున్నా, నేను నా ఎమ్మెల్యేని ఏ విధంగా గెలిపించుకున్నా ప్రజలే చెప్తారు. అది నేను నీకు చెప్పాల్సిన అవసరమే లేదు. నువ్వు నా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు ఉసుకగొట్టి బతికేటోనివి. నువ్వు నీతో మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. నీవు వర్కు చేయలేదు, నువ్వు బొడ్రాయి కాడ గెలవలేదు అన్నావు కదా, ఈసారి దమ్ముంటే నువ్వు వస్తావా, ఎవరు వస్తారో బొడ్రాయి కాడికి నా మీదకి రండి. బొడ్రాయి కాడ గెలిచి చూపిస్తా నేను. నీకు బాగా చెప్తున్నా, నీవు చిలకవాగు కబ్జా చేసినావు. నువ్వు నీ ఇల్లు సగం చిలకవాగులుంది, అది చూసుకొని మాట్లాడు. నేనేమి నా సొంత భూములలో ఇల్లు కట్టుకున్నా, నేను నా సొంత జాగాల ఇల్లు కట్టుకున్నా. నీవు యా ఊరికెంచో బతకనీకి నా ఊరికొచ్చి నువ్వు నా తాండూరు భూమిని కబ్జా చేసుకొని ఇల్లు కట్టుకున్నావు. నీకెంతవరకు
एमएलए साहब, हम लोग जीत के 5 साल हो गए। कल हमारी लास्ट मीटिंग में भी यही गड़बड़ थी कि वार्ड में काम नहीं हुए, ऐसा करे वैसा करे बोल के सब काउंसलर्स अपोजिशन वाले चेयरमैन मैडम के ऊपर ब्लेम कर रहे थे। लेकिन 5 साल में 2 साल कोविड में चले गए, 2 साल सियासत में चले गए, अब रहा 1 साल। 1 साल में हम लोग अच्छा वार्ड में डेवलपमेंट करके हम अपना अच्छा रिकॉर्ड बनाएंगे, हमारा नाम एक अच्छा काउंसलर बोल के साबित करेंगे बोले तो वो भी करने नहीं दे रहे। फिर भी हमारे चेयरमैन मैडम हर वार्ड में फंड सबको बराबर लगाए।
चेयरमैन मैडम को ब्लेम करना अच्छी बात नहीं है। एक लेडीज चेयरपर्सन होने के बाद हम उनकी रिस्पेक्ट करना, लेकिन ऐसा नहीं हो रहा। हर बार चेयरमैन मैडम गलत, चेयरमैन मैडम गलत, चेयरमैन मैडम।
తాండూరు ప్రజలు మనల్ని ఎన్నుకున్నది ఎందుకు? తాండూరు పట్టణాన్ని సమస్యలు పరిష్కరించడానికి, ప్రజల సమస్యలు తెలుసుకొని టౌన్ అభివృద్ధి చెందాలని మనల్ని ప్రజలు పంపించడం జరిగింది. మనం అందరం కూడా ప్రజలకు న్యాయం చేయలేకపోయినాం. తాండూరులో 36 మంది కౌన్సిలర్లు ఉన్నాము, కానీ 36 మంది 36 వ్యక్తిగతంగా దూషించుకోవడం తప్ప అభివృద్ధి మాత్రం ఏం చేయలేకపోయినాం. కనీసము ఇప్పుడు మనోహర్ అన్న వచ్చిన తర్వాత రాజకీయాలు పక్కకు పెట్టి, ఎలక్షన్స్ అయినవి, ఎలక్షన్ వరకే రాజకీయాలు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం పట్టణాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మనకు ఆ ఎమ్మెల్యే గారు కూడా మనోహర్ అన్న అందరికీ కూడా నా కౌన్సిలరే 36 మందికి సమానమైన నిధులు కేటాయిస్తా, తాండూరు డెవలప్మెంట్ చేసుకోండి అని మనకు ఇచ్చిన అవకాశాన్ని కూడా మనము సంతోషంగా డెవలప్మెంట్ చేసుకోవాలనుకోకొచ్చినాము. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఆడ వ్యక్తిగత దూషణలు తప్ప ఒక మహిళలమై ఉండి మరో మహిళకు అవమానపరుస్తుంటే మరో మహిళ సంతోషపడడం ఎంతవరకు సమంజసం? తాండూరు పట్టణ మహిళలందరూ కూడా ఇది గుర్తించాలి. అందరూ కూడా ఎప్పుడైనా మనకు ఎవరు అవమానిస్తున్నారంటే మనం కౌన్సిలర్ అందరం కూడా వాళ్ళ మీద దండెత్తి ఉండాలి కానీ ఎవరంతకు వాళ్ళు ఆలోచించకుండా ఉంటున్నాము. ఇది సమంజసం కాదు. ప్రతి ఒక్క మహిళ కూడా ఇది ఆలోచించాలి.
ఇప్పటికి 5 ఏళ్ళు పూర్తి చేసుకున్నాం. 5 ఏళ్లలో గత 4 సంవత్సరాల నుండి మున్సిపల్లో ఏ అభివృద్ధి పనులు జరగలేవు. ఎందుకంటే మేము ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి అప్పుడు అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యే మరి ప్రతిపక్షాలకు రూపాయి కూడా పెట్టలేడు. రూపాయి పెట్టకుండా అధికార పార్టీ కౌన్సిలర్లకి ఆ రోజు డబ్బులు పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు గెలిచినాక మరి అందరూ సమానమని చెప్పేసి, అందరు కౌన్సిలర్ సమానమే నాకు అని చెప్పేసి గెలిచిన వెంటనే అందరి కౌన్సిలర్లకు 10-10 లక్షలు పెట్టిన ఘనత మనోహర్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే మాకు ఆ రోజు ప్రతిపక్షంలో రూపాయి పెట్టలేదు, కానీ మా ఎమ్మెల్యే నేను ప్రతిపక్షాలు అధికార పక్షం అందరూ ఒకటే, నాకు ప్రజలు 36 వార్డులు సమానం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ చెప్పడం దృష్టిలోనే అందరి కౌన్సిలర్ డబ్బులు పెట్టడం జరిగింది. అన్ని వార్డుల్లో పనులు కూడా జరిగినాయి. ఇప్పుడు 10-10 లక్షల ఎమ్మెల్యే గారు ఏవైతే పెట్టినారో మున్సిపల్ పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు గత సంవత్సరం నుంచి చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే అందరి వార్డులో పనులు జరుగుతున్నాయి కాబట్టి మూడు కౌన్సిల్ మీటింగ్లు అయినాయి. మూడు కౌన్సిల్ కూడా చాలా మంచిగా అయినాయి. లాస్ట్ కౌన్సిల్ కూడా మంచిగా మంచిగా అవుతుందని చెప్పి కూర్చున్నాము. స్టార్టింగ్ నుంచి 4.5 గంటలు మా ఎమ్మెల్యే గారు ఓపికతో విని, ప్రతిపక్షాలు మేము మా ఎజెండాను పాస్ చేయాలనుకుంటే మా అధికార పార్టీ మెజారిటీ ఉండే మేము పాస్ చేయగలుగుతున్నాం. కానీ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ప్రతిపక్షాలు గిట్ట ప్రజలతో గెలిచారు కాబట్టి వాళ్ళ గిట్ట వినాలే, వాళ్ళ వినాలి అని చెప్పేసి మీరు కూర్చోండి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఎజెండా చదువుతుంటే ఆ ఎజెండా అంశాలు ఇది అబ్జెక్షన్ అని చెప్పేసి సరే అని చదివి సరే అబ్జెక్షన్ అని చెప్పడం జరిగింది. మేము అలా పాస్ చేయాలనుకుంటే గతంలో చూశారు, ఎజెండా పాస్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. డైరెక్ట్ మా మెజార్టీ అని చెప్పి డైరెక్ట్ వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. కానీ మా ఎమ్మెల్యే అట్లా కాదు, అట్లా చేయాలంటే మేము చేయగలుగుతున్నాం. కానీ మా ఎమ్మెల్యే సౌమ్యుడు, మా ఎమ్మెల్యే మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి మా ఎమ్మెల్యేకు ఈరోజు తాండూరు రావడం చాలా సంతోషకరము అని చెప్పి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు సంవత్సరం తర్వాత మేము వర్కులు చేసుకుంటున్నాం. ఈరోజు అందరికీ లాస్ట్ మీటింగ్లో కూడా అందరికీ సమానంగా పెట్టుండని 5 లక్షల రూపాయలు వర్క్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు. మరి ఆ దృష్టి పెట్టుకుని అందరు 4.5 గంటలు ఓపికతో మంచిగా ఉన్నారు. లాస్ట్ 10 నిమిషాలు మళ్ళీ మళ్ళీ వాళ్ళే 4 గంటల నుంచి వాళ్ళే మాట్లాడారు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేరు మాట్లాడడానికి. మళ్ళీ అందరు కౌన్సిలర్కి ఎమ్మెల్యే గారు లేదు, దీనిలో చాలా మంది మాట్లాడాలి, చాలా మంది.
రుజువు చేయమను, రుజువు చేయమను. వాళ్ళు లోకాయుక్త పోయారు, అన్ని యుక్త పోయారు, ఇంకా ఇంకా యుక్త ఆడిపోతారు వాళ్ళు ఇష్టంగా. లోకాయుక్త ఇక్కడే పోతారు వాళ్ళు. చేయమని, రుజువు చేయమను. ఏదో నోరు ఉన్నారు కానీ తప్పు మాట తప్పు అవుతుంది. మంచి మాటలు మంచిగా చేయాలి. మా చైర్మన్ మంచిగా చేసింది, అందరికీ అందరితో కలిసి నడిచింది. ఎక్స్ఎమ్మెల్యే గారు మాకు ఏం పని లేదు, ఇది వాస్తవం. కోటి రూపాయలు ఫండ్ అన్నారు, ఏ పని లేదు. ఏదో కోటి రూపాయలు కట్టమాకు వచ్చింది. నాకు కూడా శిలాబాద్ వేసిన మా గల్లీలో చూసినా, కానీ గల్లీలో ఒక్క రూపాయి పని కాలేదు.
లాస్ట్లో 36 వార్డులకు
అన్ని మంచి చేస్తున్నాడు. 10 లక్షలు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు ప్రతి గల్లీకి. మళ్ళా నాకు వాస్తవంగా మా గల్లీకి 20 లక్షలు ఇస్తాను, రేపు తీసుకుంటా పోయి, రేపు తీసుకుంటా వాస్తవంగా. ఆ 20 లక్షలు మాట ఇస్తే రేపు తీసుకుంటా. అన్ని బాగా చేస్తున్నారు. మాటల్లో ఉండాలి ప్రభుత్వం అనేది, మాటలు చేసి చేతలో ఉండాలి. ఓన్లీ మాట చేయదు, చేతలో ఉండాలి. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అన్ని మాటలే ఉన్నాయి, చేతలు లేవు. ఏదో ఫండ్ అన్నారు, కోటి రూపాయల ఫండ్ అన్నారు, అన్ని ఫండ్ అన్నారు. ఏడ ఫండ్ ఉన్నాయి? 36 వార్డుల కోటి రూపాయల ఫండ్ ఎన్ని వార్డులు వేసిండు? ఓ షాయిబులో వేసిండు, ఓ 12 వార్డులు వేసిండు. వాళ్ళ కౌన్సిలర్ వేయలేదు పాపం, మాకు ఎప్పుడు బాగలేరు. వాళ్ళ ఉమెన్ కౌన్సిలర్లకు ఆయన సపోర్ట్ కౌన్సిలర్ 10 మంది ఉంది పాపం, వాళ్ళ కౌన్సిలర్ వేయలేరు.
సమావేశం నిన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో నా తోటి కౌన్సిలర్ అయినటువంటి మహిళా కౌన్సిలర్లు కానీ వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే, నిన్న కౌన్సిలింగ్ మీటింగ్లో చెప్పింది ఒకటి, బయటికి వచ్చి ప్రెస్ మీడియాలో చెప్పడం ఒకటి. నిన్న జరిగిన సాధారణ సమావేశంలో 38 అంశాలకు ఏ పార్టీలకు అతీతంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి అంశంకు ఏ విషయమైనా సరే మా తోటి కౌన్సిలర్లను కూర్చోబెట్టి ప్రతిపక్షంకి ఎక్కువ టైం ఇచ్చిండ్రు మాకు. ఏ విషయమైనా సరే, కాంగ్రెస్ అయినా ఇది బీజేపీ అయినా సరే, టీఆర్ఎస్ అయినా సరే, ప్రతి అంశము వాళ్ళకి ఏది చెప్తే అది మమ్మల్ని కూర్చోబెట్టి మరి వాళ్ళకి అవకాశం ఎక్కువ ఇచ్చి మీకు ఏది నచ్చితే మేము అదే చేస్తామని చెప్పి మేము మెజార్టీ కౌన్సిలర్లో ఉన్నాము. అయినా కానీ గిట్ట ప్రతిదీ ఎందుకు వాళ్ళకు?
ఆ పార్టీ కౌన్సిలర్స్, దానికి సంబంధించిన ఆ నలుగురు, ఆ ముగ్గురు, మొదటి నుంచి 5 ఏళ్ళు మేము కష్టపడి ప్రజలకు న్యాయం చేద్దామని ప్రజల్లోకి వస్తే ఒక సంవత్సరం ఎలక్షన్ పోయింది, 2 సంవత్సరాలు కరోనా వెళ్ళిపోయింది, ఇక 1-2 సంవత్సరాలు అయితే మిగిలిపోయింది. అది చేద్దామనుకుంటే నాయకులు కొట్లాట, అది అందరికీ తెలుసు, ప్లస్ వాళ్ళు తెలుసు, అందరికీ తెలుసు. ఆ తర్వాత మళ్ళీ మా కౌన్సిల్ లోపల మా కౌన్సిలర్లకు మాకు చైర్మన్ వైస్ చైర్మన్ మాకు మళ్ళీ పంచాయతీ, ఇక్కడ పోదామా అక్కడ పోదామా, ఆ డ్యామేజ్లో పడిపోయింది. అభివృద్ధి ఎలా జరిగింది, ఎలా జరుగుతుంది? మనం కొట్లాడుకుంటాం, ప్రజల కోసం వచ్చినాం, మనం న్యాయం చేయాలని వచ్చినాం. న్యాయం చేసినామా? ఏం చేసినా? నేను రాజీవ్ కాలనీ కౌన్సిలర్ ఉన్నా, నేను ఏం చేసిన? అందులో టీఆర్ఎస్లో ఉన్నాం కదా, ప్రభుత్వం ఉంది కదా, బాగుపడతాం, మంచి ప్రజలకు న్యాయం చేస్తా అని చెప్పి నేను వస్తే ఈ లొల్లి లోపల ఏం చేయలేకపోయినా. కొద్ది గొప్ప ఫస్ట్ ఫస్ట్ కౌన్సిల్లో 10 లక్షలు పెట్టారు. ఆ తర్వాత లొల్లి అయిపోయింది. ఆ తర్వాత బాగలేదు, పరిస్థితి బాగలేదు. ఇప్పుడన్నా లాస్ట్ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా బాగా చేసింది, 6 పథకాలు ఇస్తుంది, అన్ని ఇస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ ఏముందో అది గతం గత అయిపోయింది. ఇప్పుడన్నా ప్రజలకు న్యాయం చేద్దాం అని చెప్పి నేను రావడం జరిగింది, ప్రజల కోసం రావడం జరిగింది.
MLA B Manohar Reddy साहब हद से ज़्यादा इनकी इज्जत कर रहे हैं। ये जो अपोजिशन लीडर्स है, इनकी हद से ज़्यादा इज्जत कर रहे हैं, क्योंकि ये 10 साल में ना तो एक राशन कार्ड दिए, ना तो एक डबल बेडरूम दिए, ना तो कोई पेंशन कराए, कुछ भी कुछ काम ही नहीं कराए। और ये लोगों को शर्म आना चाहिए, जिस पार्टी के लिए ये लोग ठहर के काम कर रहे हैं उसमें से कोई भी नहीं है। सब बाहर से आए, एक बीजेपी से, एक सीपीएम से, एक कांग्रेस से, एक हर तरफ से अलग अलग आके आज बैठ के जो ना टीआरएस बोल के बोल रहे हैं, कोई एमआईएम से आए।
और एमआईएम से आए।
ऐसे लोग आज जो है ना बीआरएस की तरफ से जो है ना हमारे को बातें कर रहे हैं। मैं आप लोगों को पूछना चाह रहा हूँ, आप सवाल करिए उनसे, उनको जो टिकट दिए थे क्या उनका काम करे वो लोग? सीपीएम वाला सीपीएम का काम करा, बीजेपी वाले बीजेपी का काम करे, सीपीआई वाले, और वो जो एमआईएम से आए क्या उन्होंने करे? और एक बात बोल रहे हैं, माइनॉरिटीज के लिए जो है ना कुछ भी नहीं करे बोले। माइनॉरिटीज को सबसे ज्यादा अपॉर्चुनिटी तुम्हारे को ही थी। तुम जो है ना चेयरमैन बनते बनते जो है ना बेच के पैसे खा लिए। वो मोमेंट पे तुम्हारे को माइनॉरिटी का चेयरमैन बैठने वाला था, उस पीरियड में आप लोग धोखा दिए उनको। और एमएलए साहब, आप इलेक्शन लगा तो जीते गए थे। तुम्हारे इलेक्शन लगाने की दूर की बात है, तुम्हारे एमएलए साहब है कहाँ? क्या दुबई में है, क्या सिंगापुर में है, कहाँ खा रहे कहाँ पी रहे तुम्हारे को भी नहीं मालूम। आज उनका ऐसा हाल है, कोई भी नहीं है, सिर्फ और सिर्फ पर्सनली लड़ाई है, दूसरा कुछ नहीं। ये जातियत पे लड़ाई कर रहे लोग। उन्हों एक है, इन्हों एक है, मैडम के ऊपर आए, चेयरमैन मैडम के ऊपर गए, ये कुछ भी नहीं, ये सिर्फ जातियत पे काम कर रहे लोग, पर्सनली लड़ाई लड़ रहे लोग। कांग्रेस के।